N nine TV Telugu న్యూస్కు స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి మంగళవారం ఉదయం స్థానిక రాజమహేంద్రవరం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ తాడాల కొండరాజు ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో సమావేశాన్ని నిర్వహించారు. ఇక జిల్లా కాంగ్రెస్ మహిళా ప్రెసిడెంట్ మోతా శారద మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మనమందరం సమిష్టిగా కృషి చేసి కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో బలపడేటట్లు ప్రధాన శక్తికి ఎదిగేటట్లు ప్రతి నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు. ఇక సమీక్ష సమావేశంలో జిల్లా ఎస్పీ సెల్ చైర్మన్ శాఖ పుల్లారావు, ఇక జిల్లా ప్రచార committee chairman doctor Vadiyaru, Rajanagaram assembly నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా మేము ఇంకా మహిళల్ని అందరినీ చెప్పడం జరిగింది.
Vice president, secretary, అలా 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 block two president Kothuri చ ప్రచార కమిటీ చైర్మన్ వెంకటేశ్వరరావు గారు,
ఓకే.
వైస్ ప్రెసిడెంట్,
నేను కూడా యాక్టివ్గా తిరుగుతున్నాను.
ఓకే.
జనరల్ సెక్రటరీ
పాస్టర్ గారు
సెక్రటరీ జోసెఫ్ ఫిలిప్ గారు,
పాస్టర్లో కూడా వచ్చి పాస్టర్గా జాయిన్ అవుతున్నాను. డాక్టర్ గారు
వెన్నెల గారు వెన్నెల గారు జనరల్ సెక్రటరీ లీలా చౌదరి గారు, కార్యదర్శి లలిత
వచ్చేయండి. ఓకే అమ్మ.
ఒకరు రమ్మంటే పది మంది వచ్చేటట్టు ఉండాలి మన కాంగ్రెస్లోని. కండో
మీరు ప్రతి మీటింగ్
లలిత గారు,
బెండ్ అయినట్టుందమ్మా వైర్.
రండి లలిత గారు,
మహిళ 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 మహిళ
ఆయన పెట్టండి, మీ ఫోటోలు పంపిస్తానే.
ఓకే, రండి. ఎలా వచ్చి
రండి. మీకు ఉన్నది మీరు
నేను అందరికంటే మీరు పెద్దవాళ్ళు.
అది ఆవిడకి
ప్రెసిడెంట్ గారు ఎవరు మరి చెప్పలేదు.
అదే జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్
జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్ గారు
ఎస్తే మీరు సాల్వ్ అయ్యండి
ఎస్తే
సార్ ఇక్కడ రండి.
రాస్తారండి.
భలే వచ్చింది.
సమీక్ష సమావేశం జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి మాకు సహకరించిన జిల్లా ప్రెసిడెంట్ గారికి, వాడయార్ డాక్టర్ ప్రసార కమిటీ చైర్మన్ వాడయార్ గారికి, జిల్లా మహిళా అధ్యక్షులు శారద గారికి, కమిటీ ఎన్నుకున్న ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, ప్రసార కమిటీ, అలా మహిళా అధ్యక్షులు, మహిళా ప్రెసిడెంట్లను కూడా వేసుకోవడం జరిగింది. బ్లాక్ వన్, బ్లాక్ టూ ప్రెసిడెంట్లు కూడా వేసాం. ఈ అంతా ఈ కార్యకర్తలంతా ఒక సైనికుల్లాగా పనిచేసి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరు ప్రార్థిస్తున్నాను.
మీనాక్షి గారు, కడియం రూరల్, రాజమండ్రి రూరల్
రండి సార్ రండి.
రాశాను కార్యదర్శి మహిళ మహిళల్లో రాశాను.
మీనాక్షి గారు సెక్రటరీ రాస్తున్నాను.
నేను పేరు చెప్పండి.
అలా నించోండి, అలా నించోండి.
గ్రామంలో పారవే ఉంటాయి మండలం వరకు మనందరం కూడా ఉత్సాహం, ఒక విధమైనటువంటి ఆనందం కలిగి భూమి పనిచేద్దారని చెప్పేసి మీ అందరికి కూడా విన్నవించుకుంటూ.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కార్యకర్తల యొక్క సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి తండ్రి కొండరాజు గారు, తడాల కొండరాజు గారు, అలాగే డాక్టర్ వడియార్ గారు ప్రసార కమిటీ చైర్మన్, అలాగే ఎస్సీసీఎల్ జిల్లా చైర్మన్ అయినటువంటి మన పుల్లయ్య గారు, పుల్లారావు గారు, అలాగే మన రాజానగరం కోఆర్డినేటర్ డాక్టర్ వడియార్ శ్రీనివాస్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, అలాగే రాజమండ్రి రూరల్ నుంచి చాలామంది వచ్చారు, మహిళలు, మండల ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ కూడా, అలాగే జెంట్స్ కూడా చాలామంది వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతమంది ఒకే నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది రావడం అన్నది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్యకాలంలో మీటింగ్ పెడితే ఎక్కువ మంది రావట్లేదు. కానీ ఈవేళ మన కొండరాజు గారి ఆధ్వర్యంలో మొత్తం రూరల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. పార్టీ యొక్క అభివృద్ధి గురించి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి ఎలా చేయాలి, అలాగే వైఎస్ షర్మిల గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడానికి మనం ఏ రకమైన ప్రయత్నాలు చేయాలి అనే విషయాల మీద పూర్తిగా సమీక్ష చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి, అలాగే రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కార్యకర్తలు అందరినీ కూడా చాలామందిని జిల్లా కమిటీకి, జిల్లా మహిళా కమిటీకి, అలాగే రాజమండ్రి రూరల్ మండల కమిటీల్లోనూ కూడా అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించి వాళ్ళందరికీ కూడా పోస్టులు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈవేళ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నారు వాళ్ళంతా కూడా. మరి వీళ్ళందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు అందరికీ కూడా అవకాశం ఇవ్వటం జరిగింది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే పార్టీ కూడా మీకు అన్ని రకాలుగానే అండదండలుగా ఉంటుంది. మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా పోలీసు వారి వల్ల కానివ్వండి, లేదా మనకు ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీజేపీ, జనసేన, లేదా తెలుగుదేశం, లేదా వైఎస్ఆర్ ఎవరైనా సరే మీ మీద ఏమైనా అన్యాయంగా వచ్చినా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా కూడా అండదండలుగా ఉంటుంది. మీరు ఎవరు కూడా ఆధారపడవలసిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఈ సొసైటీలో ఏమైనా అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, ఏం జరిగినా కూడా ధైర్యంగా పోరాటం చేయండి. మీ వెనకాల ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి మీతో పాటు నిలబడి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పదవులు అందుకున్న వారు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు సాయశక్తుల మన షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రి, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా మనం కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ సెంట్రల్లో, స్టేట్లోనూ కూడా గవర్నమెంట్ వచ్చినట్లయితే మీ అందరికీ కూడా మరి ప్రభుత్వంలో మంచి సముచితమైనటువంటి స్థానాలు కల్పించబడుతుందని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను మీకు హామీ ఇస్తున్నాను.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, కూడి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు మరి కమిటీలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. చాలామంది మరి ఉత్సాహంగా మరి పార్టీలో మేముంటాం మేముంటామని మరి పార్టీలో జాయిన్ అవటం, మరి వారి వారికి పదవులు ఇవ్వడం కూడా జరిగింది. మరి పదవులు తీసుకునే వాళ్ళందరూ కూడా మన రాబోయే కాలంలో షర్మిలారెడ్డి గారిని మన ముఖ్యమంత్రిగా చూడాలి. ఎందుకంటే మన ఆంధ్రాలో లేడీ ముఖ్యమంత్రులు ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఇదంతా కూడా మన భుజస్కంధాల మీద ఒక బరువు లాంటిదే. కానీ కష్టానికి నష్టానికి అన్నీ ఓర్చుకుని మనం పరుగులు పెడుతూ ఉండాలి. ఎందుకంటే షర్మిలారెడ్డి గారితో మనం పదవులు తీసుకుని మనం ఏదో ఇచ్చారు కదా అనేటువంటి విధం భావంగా కాకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఐక్యతతో కలిసి ఉండి మన డిసిసి ప్రెసిడెంట్ గారు అయినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు కూడా మనకు ప్రతిదానికి కూడా అండగా ఉంటారు. మరి ఆయన అండదండాలతో మనం ఇంకా ముందుకు సాగాలి, పార్టీని బలోపేతం చేయాలి. మరి రెండు వేల ఇరవై తొమ్మిదికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలనే ఉద్దేశంతో మనందరం కూడా పనిచేయాలి. ఎందుకంటే పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, అవి ఎలాగున్నాయో ఏంటో మనందరం చూస్తూ ఉన్నాం. మరి ఉమ్మడి పార్టీ వచ్చింది, కానీ సూపర్ సిక్స్ పథకాలు కూడా ఏమి ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ప్రజలు అంతా కూడా మరి బోర్మని విలపిస్తూ ఉన్నారు. మనం చెప్పనక్కర్లేదు, ఎవరికి కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా అమ్మ దీవెన కానీ రైతు భరోసా కానీ ఏమీ ఇవ్వలేదు. మరి ఇలాంటివన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది కన్నా మన రాహుల్ గాంధీ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజల్ని కోరుచున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఒక సైనికులాగా పనిచేసి మన కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామన్న ఉద్దేశంతో మేమందరం కూడా ముందు నడుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.